సార్, మీరు ఎన్ని చక్కగా ఏర్పాటు చేశారు, అన్ని కమిటీలు వేశారు, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుని ఎటువంటి ఫుడ్ కానీ లాజిస్టిక్స్ అన్ని కమిటీలు వేశారు, ఏ రకంగా మీరు దీన్ని ఇంకా మెసేజ్ ఇవ్వబోతున్నారని చెప్తారు సార్?
మెసేజ్ ఇదేనండి, ప్రతి ఒక్క జన సైనికుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడి పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తన భుజాలపైన మోసారో, నిస్వార్థంగా పనిచేసిన మా నాయకులు కార్యకర్తలందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తించడమే కాకుండా వాళ్ళకి మన కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. పిఠాపురంలో నిర్వహించుకోబోయే ఈ సభ కూడా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరం వచ్చి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఇది ఒక సందర్భం.
రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సభ? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సార్?
సాయంత్రం మూడున్నరకి ప్రారంభమవుతుందండి.
మనోహర్ ఇప్పుడు స్పష్టంగా సెవెంటీన్ చెప్పడం జరిగింది. ఏదైతే రేపు మధ్యాహ్నం మూడున్నరకి సభ స్టార్ట్ అవుతుందని చెప్పారు అంగరంగ వైభవంగా. మరి ఎందుకంటే ఇరవై ఒక్క సీట్ల మ్యాండేట్ ఇచ్చారు ప్రభుత్వం, దానికి ప్రజలు ఇచ్చారు కాబట్టి మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి మనతో పాటు కాకినాడ సిటీ అధికార ప్రతినిధిగా ఎవరైతే నియమితులయ్యారో ఆ పిల్లారిశెట్టి రాజేశ్వరి మేడం మనతో ఉన్నారు. మరి అసలు ఆవిడ ఏ విభాగంలో ఉన్నారు, ఏ ఏ సెక్టర్ లో ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మేడం చెప్పండి, డిఫరెంట్ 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 సెక్టర్స్ చేస్తే మీరు ఎందులో ఉన్నారు, మీ సన్నిధి ఎలా
మీడియా మీడియా కమిటీలో ఉన్నానమ్మా.
మీరు ఎలా జరుగుతుందంటే రేపు సభకి ఏ రకమైన ఏర్పాట్లు చేశారు ఏంటంటే ఏం చెప్తారు?
పదిహేను రకాల కమిటీలు వేశారు. Media committee, cultural committee, medical committee, food committee. ముఖ్యంగా బాగా ఫోకస్ చేసేది వచ్చిన వాళ్ళు ఎవరు కూడా గాయపడకుండాను, తొక్కిసలాట్లో ఎటువంటి అవాంతరాలు అవకతవకలు జరిగినా జరగకుండా చూసుకునేందుకు జరిగిన వెంటనే మెడికల్ ఎయిడ్ అంతా కూడా రెడీగా ఉంచారు. ఆ డాక్టర్స్ టీమ్ని పెట్టారు. అపోలో నుంచి కూడా వెహికల్స్ అన్ని కూడా పెట్టారు. అలాగే ఫుడ్ కూడా ఎండాకాలం వలన ఇటు వాళ్ళకి ఏమి కొలాప్స్ అయ్యే అవకాశాలు లేకుండా ఫ్రూట్స్, మజ్జిగ ఇవన్నీ కూడా మరి రూరల్ ఎమ్మెల్యే గారు నానాజీ గారు అంతా కూడా మంచి మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగకుండా సేఫ్ గా మళ్ళీ ఇంటికి చేరే వరకు కూడా తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా పురమాయించారు. కాబట్టి ఆ దిశగా అన్ని కార్యక్రమాలు సజావుగా జరుగుతున్నాయి.
నాదెండ్ల మనోహర్ గారు సెవెన్ టైమ్ న్యూస్ తో మాట్లాడుతూ ఇరవై ఒక్క సీట్లతో మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ఆ మ్యాండేట్ విజయోత్సవ సభగా దీని పేరు మార్చామని చెప్పి ఆవిర్భావ సభగా కన్నా విజయోత్సవ సభగా పేరు మార్చని చెప్తున్నారు. మరి అధికార ప్రతినిధిగా మీ సమాధానం ఏం చెప్తారు?
అవునండి, ఎందుకంటే పన్నెండు పదకొండు సంవత్సరాలుగా చేసుకుంటుంది వేరు. ఇప్పుడు మేము ఇది full hundred percent strike rate తో సక్సెస్ సభగానే దీన్ని మేము భావించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్ని పండగలు అయితే ఉంటాయో మన భారతదేశంలో అన్ని పండుగలు కలబోతగా చేసుకుంటే ఎటువంటి సెలబ్రేషన్స్ ఉంటాయో ఆ విధంగా దీన్ని ఒక విజయోత్సవ సభగా, ఒక ఉత్సవంలాగా, ఒక పండగగా మేము జరుపుకుంటా ఉన్నాం జనసేన పార్టీ నుంచి.
జనసేన కీలక నాయకులు బొలిశెట్టి సత్య గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మరి మీరు ఏదైతే విజువల్స్ పైన చూస్తున్నారో ఇక్కడ అందరు జన సైనికులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏ సెక్టర్లో లాజిస్టిక్, ఫుడ్, మీడియా, ప్రెస్ అన్నింటికి కూడా వాళ్ళు ఏకతాటిపై పట్టుకొచ్చి ఆ అభిమానులకు కానీ ఇటు జనసైనికులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసి చూస్తున్నాము. మనతో పాటు బొలిశెట్టి సత్య ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్నడూ లేని విధంగా ప్రజలు మీకు ఇరవై ఒక్క సీట్తో మ్యాండేట్ ఇచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఈ ఆవిర్భావ సభని విజయోత్సవ సభగా మీరు మార్చారు. సో ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, ఏ రకంగా జరగబోతుందంటే మీ సమాధానం ఏంటి?
మీరు చూస్తారు, ఒక్కరోజు ఆగితే మీరు వెయిట్ చేసి చూస్తారు కదా. మొత్తం ఇది ఒక పండగ వాతావరణం, రాష్ట్రం అంతా కూడా ఒక పండగలాగా జరుపుకుంటుంది ఇది. మీరు అక్కడ మొన్న అక్కడ జరిగింది చూశారు కదా, కుంభమేళ, ప్రయాగరాజులో కుంభమేళ జరిగింది కదా. అలాగా జనం అంతా ఎక్కడ పడితే అక్కడ ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఎంతమంది జనానికి ఎక్కడ పెట్టినా, ఎంత పెద్ద స్టేజ్ పెట్టినా సరిపోదు. కాబట్టి జనం అంతా రేపు అంతా పండగ, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక పండగ వాతావరణం ఉంటది. మొత్తం అందరూ ఏకమై చేస్తున్నారు. మహిళలు కానీ, వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ, అందరూ కూడా నాయకులు మొత్తం అందరూ పొరపచ్చాలు లేకుండా ఏకమై చేస్తున్నారు. జయకేతనం పవన్ కళ్యాణ్ గారు ఎగరైపోతున్నారు. దానికి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలవడానికి అందరూ వచ్చి ముందుకు వచ్చారు.
సార్, ఎంతమంది అభిమానులు కానీ జన సైనికులు కానీ ప్రజలకు కానీ రావచ్చని మీ అంచనా, దాని తగ్గ ఏర్పాట్లు మీరు చేశారు కదా, ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
సార్, అన్ని రోడ్లు రోడ్డు మీద వచ్చిన వాళ్ళు రోడ్డు మీద ఉండిపోతే అక్కడ స్క్రీన్ చూసుకొని అక్కడ భోజనం చేయడానికి కూడా ఏర్పాట్లు జరిగిపోయినాయండి ఇప్పుడు.
జస్ట్ ఊరికే కొన్ని అలా మన మన ఐడెంటిఫికేషన్ చూపించుకోవడం కోసం.
ఎందుకంటే ఎంతమంది అని మనం చెప్పడానికి లేదు, ఎంతమంది పడితే అంతమంది వచ్చేస్తారు అంతే.
ఒకటి పట్టుకో, నేను మిగిలిన పట్టుకుంటాను. ఎవరిని అడిగితే ఇచ్చేస్తాను.